Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఏంటా ఇదని ఎక్కువ ఆలోచిస్తున్నారా? నేను చెప్తాలేండి, ఎక్కువ ఆలోచించకండి. ఇదైతే కట్టెల పొయ్యి. ఇంకా రథసప్తమి రోజు పూజ చేయడానికి కుదరలేదు. అందుకు నేను ఇంకా ఈరోజు పెట్టుకున్నాను. ఈరోజు ఆదివారము, పౌర్ణమి. స్వామ్ ఆ సూర్య భగవానుడికి ఆదివారం అంటే చాలా ప్రీతికరము. దానికి తోడు పౌర్ణమి, ఆదివారం రెండు కలిసొచ్చాయి. ఆ రోజు వీలు పడని వాళ్ళు ఈరోజు మనం దీపారాధన చేసుకోవచ్చు. స్వామివారికి ఎప్పుడు రథసప్తమికి ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పొయ్యినైతే ఎర్రమట్టితోని ఫస్ట్ అలికాను. దాని తర్వాత జాజుతోని పై కోటింగ్ వేసుకుంటున్నాను. ఫైనల్ లుక్ ఇలా వచ్చేసింది. ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత సున్నము, సున్నంలో మనం కొంచెం సున్నం తీసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని, ఊర్లల్లో అయితే కోడిక గాని, పక్షులది ఏదైనా ఫెదర్‌తో ఇంకా ఆళ్ళు ముగ్గేసుకుంటారు. మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి నేనైతే ఇయర్ బడ్స్ సాయంతో ఇంకా నేనైతే ఇలా ముగ్గేసుకుంటున్నాను. దీనికి మనం పొడి బియ్యం పిండితో కానీ, మన ముగ్గురాయితో కానీ వేసుకోవచ్చు. కానీ అలా వేయడం వల్ల ఏమైతుందంటే గాలికి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మనం ఇలా సున్నంతో వేసుకుంటే మాత్రం యాజ్ it is మనకి పెయింట్ లుక్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫైనల్ లుక్ అయితే. ఇంకా నేనైతే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. బానే నాకు నరేష్ పొయ్యి, సున్నం ఇవన్నీ అయితే తీసుకొచ్చిండు. ఇదైతే స్పెషల్ thanks to Naresh. ఇంకా ఇక్కడైతే మనకి ఊర్లల్లో అయితే ఆహ్, అమ్మమ్మ అయితే ఇలాగే పెట్టేది. మెలికల ముగ్గేసుకొని ఇంకా వీటినైతే రెండు వేళ్ళతో ఇలా పెట్టేది. అవి చూడ్డానికి మంచిగా అనిపించేది. ఏదో వాటిని నేను చాలా రోజుల వరకు నాకు ఫింగర్‌తో పెడతారా ఇది అని తెలియలేదు. ఇంకా కొంచెం తర్వాత అయితే తెలిసింది. నేను మా అమ్మమ్మ అయితే ఎలా క్రియేట్ చేసిందో నేను సేమ్ మా అమ్మమ్మలాగే వేసుకున్నాను. ఇంకా ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఈ పొయ్యి అయితే నేను బండ మీద పెట్టుకున్నాను. కింద మళ్ళీ బండలు డ్యామేజ్ అవ్వకుండా ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే నేను మధ్యలో అయితే ఇసుక పోసుకుంటున్నాను. ఇంకా కింద బస్తా వేసుకుంటే, అంటే బియ్యం బియ్యం బస్తా కాదు, వడ్ల బస్తా వేసినా ఇంకా మంచిగానే ఉంటుంది. దానిపైన ఈ బండ పెట్టుకున్నా మంచిగానే ఉంటది. నేను కట్టెల పొయ్యి మీద కాబట్టి గిన్నె మొత్తం బ్లాక్ అవుతది, పోదు. ఇంకా అందుకే నేనైతే ఎర్రమట్టినే రాసుకున్నాను. ఇలా రాసుకున్న ఆ ఎర్రమట్టి గిన్నెకైతే నేను అక్కడక్కడ పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. మన ఊర్లో పెద్దవాళ్ళైతే కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడైతే ఫస్ట్ కట్టెల పొయ్యికి పూజించాలంటారు. అంటే కొంచెం పసుపు, కుంకుమ వేసి ఆ కట్టెల పొయ్యికి నమస్కారం చేసిన తర్వాతే మనము స్- వంట స్టార్ట్ చేసుకోవాలనేసి. ఇలా మేమైతే చెట్ల కిందికి గాని, వనభోజనాలకి వెళ్ళినప్పుడు అయితే ఇంకా పొలం దగ్గర అయితే ఇలానే కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకునే వాళ్ళము. శ్రావణ మాసంలో వెళ్తారు కదా అప్పుడు. ఇంక ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా కాబట్టి నేనైతే కట్టెల పొయ్యికి తాంబూలం ఇచ్చుకున్నాను. తాంబూలం ఇచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న పిడకలతో, నా దగ్గరైతే ఆవు పేడ పిడకలైతే ఉన్నాయి. వాటితోనే నేను ఇంకా మంటైతే పెట్టేసుకుంటున్నాను. ఎక్కడ కూడా ప్లాస్టిక్ అయితే యూజ్ చేయట్లేదు. ఇంకా ఆహ్, పిడకల మీదే నేనింక కర్పూరం బిళ్ళల్ని నలిపి వేసేసి దాని చుట్టూ స్ప్రెడ్ అయ్యేలా వేసి, ఇంకా సన్న సన్న పుల్లలే పెడుతున్నాను. ఎందుకంటే ఎక్కువ పొగొచ్చేస్తే సీలింగ్ ఖరాబ్ అయితది. మొత్తం బ్లాక్ షేడ్ అయితది ఫ్యాను ఇదంతా అనేసి. కొంచెమే రైసు ఏదో హ్మ్, సూర్యభగవానుడికి రథసప్తమి నాడు బయట వండితే మంచిదని జెప్పేసి కానీ, లేదంటే ఈ ఇలా అయితే చేసేదాన్ని కాదు. ఎప్పుడైతే స్టవ్ మీదనే రెండు పిలకలు పెట్టేసి చేసేదాన్ని. ఈసారి ఆప్షన్ ఉంది గదా అనేసి ఇలా ట్రై చేశాను. నిజంగా పల్లెటూరులో ఉన్నట్టు ఫీల్ అనిపించింది. ఆహ్, అటు ఇటు వెళ్ళడం, పొయ్యి దగ్గర చూసుకోవడం అదొక తెలియని పాజిటివ్ వైబ్ ఇంకా. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత అయితే నేనింకా పొయ్యి రాజేసుకున్నాను. ఇప్పుడైతే ఆవు పాలు నేనైతే మాకు రెగ్యులర్‌గా ఆవు పాలైతే వచ్చేస్తాయి. వాటితోనే ఆవు పాలతోనే నేనింకా పాలు పొంగించుకుంటున్నాను. ఈ సూర్యభగవానుడు నైవేద్యం కోసం చేసేటప్పుడైతే మనము బియ్యంనైతే కడగకూడదు. ఇంకా ఆ బియ్యంకి మన దగ్గర ఆవు నెయ్యి కానీ, గేదె నెయ్యి కానీ, ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. ఆ నెయ్యితో మనము బియ్యంని కలుపుకోవాలి. బియ్యంనైతే అస్సలు కడగకూడదు. ఆ బియ్యంనైతే కడగకుండా వాటితోనే కలుపుకోవాలి. ఆవు నెయ్యితోనే. ఇలా కలుపుకున్న తర్వాత పాలు పొంగిన తర్వాత నేనైతే ఆ పాలల్లో నేను ఇంకా మా వారైతే దాంట్లో రైస్ వేస్తున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మనము మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ ఇంకా కౌంట్ అనేం లేదు. వేసుకోవడమే. అలా వేసుకొని మనం ఇంకా పాలు పొంగించుకోవడము. ఇలా పొంగించుకోవడం వల్ల ఆ సూర్యభగవానుడికి మనకి ఎందరో దేవతలున్నారు. యుగానికొకలు, తరానికొకలు అన్నట్టుగా మనకైతే అందరు దేవుళ్ళున్నారు. అందరి దేవుళ్ళ మీద మనకి ప్రత్యక్ష దైవం అంటే ఆ సూర్యభగవానుడే. ఆ సూర్యభగవానుడికి రథసప్తమి అనేది అంకితం ఇంకా. ఆ రథసప్తమి నాడు రథం ముగ్గు వేసుకొని ఇంకా ఇలా ఊర్లలో అయితే ఇలా పాలు పొంగించుకుంటారు. ఇంకా మనకు ఆప్షన్ లేదు కాబట్టి నేనైతే ఈసారి ఇలా ట్రై చేశాను. కొంచెమే బియ్యము సన్న మంటతో నేనైతే సింపుల్‌గా చేసేసుకున్నాను. ఇలా మనం పాయసం చేసుకున్న తర్వాత ఈలోపు మనమైతే లోపల పూజకి కావాల్సిన ఏర్పాట్లు అంటే కుందుల్ని క్లీన్ చేసుకోవడము, వత్తులు, ఇంకా హ్మ్, స్వామివారికి, అయ్యవారికి, అమ్మవారికి పూలను అలంకరించుకోవడం. ఈ గ్యాప్‌లో అయితే నేను అవన్నీ సెట్ చేసుకున్నాను. ఆ రైస్ అయితే రెండు కట్టెలతోనే ఉడికిపోయిందింకా. ఇలా పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా అది పెట్టేసిన స సన్న సెగ మీదనే అదే ఉడికిపోతుందింకా. అటు ఇటు రాను, సీలింగ్ వైపు వెళ్తుందా పొగ అని చెక్ చేసుకోవడమే సరిపోయింది నాకైతే. ఇంకా ఒక్కసారి మంట రగులుకున్న తర్వాత అయితే ఇంకా మొత్తం మర్చిపోయినాము. ఏదైతే అదయింది పెట్టేసినాం అయిపోయింది ఇంకా అనేసి. ఇంకైతే మా నైవేద్యం అయితే రెడీ అవుతుంది. ఈ గ్యాప్‌లో నేను లోపల దీపానికి అన్నీ సెట్ చేసుకున్నాను. ఇలా కట్టెల పొయ్యి మీద మీ చిన్నప్పుడు ఎలా ఆహ్, టైమ్ స్పెండ్ చేసేవారో కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళతో ఎక్కువ టైమ్ స్పెండ్ చేసేదాన్ని కట్టెల పొయ్యి దగ్గర. అమ్మమ్మ అయితే ఇంకెక్కువ ఉప్పు శనగలు, పల్లీలు, పెసర్లు ఇవైతే గుండ్రాయితోని బాగా పుట్నాల్లా చేసేది. అందుకు నాకు కట్టెల పొయ్యి అయినా అంతా విలేజ్ వెదర్ అంతా మొత్తం నేనైతే మా అమ్మమ్మ దగ్గరే నేర్చుకున్నాను. అమ్మమ్మ తర్వాత పెద్దమ్మ. ఇంకా పెద్దమ్మ కూడా సేమ్ అలాగే చేసేస్తుంది. ఇప్పుడైతే మా అమ్మమ్మ. ఈ అమ్మమ్మ, ఆ అమ్మమ్మ ఎవరు అంటే చిన్నప్పుడు అమ్మమ్మ మమ్మీ వాళ్ళ మమ్మీ. ఇప్పుడు అమ్మమ్మ మా హస్బెండ్ వాళ్ళ అమ్మ. నేనైతే అమ్మమ్మ అనే పిలుస్తాను. ఇంకా నాకు అత్తయ్య అట్లా ఆ ఫీల్ అయితే రాదు. అమ్మమ్మ అంటే అమ్మమ్మనే ఇంకా. మనం హాలిడేస్‌లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎట్లా ఎళ్తామో ఇప్పుడు మేము ఫెస్టివల్స్‌కి అట్లా ఎళ్తాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇంకా ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత అయితే నేను దీపానికైతే రెడీ చేస్తున్నాను. మనకి ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి ఏడు వత్తులు, ఏడు వత్తుల్ని నేను పిండి ప్రమిదతో కానీ చేసుకోవచ్చు. మట్టి ప్రమిదలో గాని చేసుకోవచ్చు. జిల్లేడాకు పైన నేను మట్టి ప్రమిద పెట్టుకొని ఏడు వత్తులతోని దీపాన్నయితే పెట్టుకుంటున్నాను. ఇలా దీపం వెలిగించిన తర్వాత అలాగే ఏడు చిక్కుడాకులు. ఈ ఏడు అనే సంఖ్య మనం వేటికి ఉపయోగించము. ఒక్క సూర్యభగవానుడి పూజలో మాత్రమే ఉపయోగిస్తాము. ఎందుకంటే ఆ స్వామివారు ఈ టైంలో ఏడు గుర్రాల మీద విహరిస్తారనేది చరిత్ర. ఇంకా అందుకే ఈ ఏడు అనే సంఖ్యనైతే మనము సూర్యభగవానుడి నివేదన కోసం మాత్రమే ఉపయోగిస్తాము. ఇలా అన్నీ తీసి సెట్ చేసుకున్న తర్వాత నేనైతే స్వామివారికైతే నైవేద్యం సమర్పిస్తున్నాను. ఇలా మనం ఏడు ఆకులలో మాత్రం నైవేద్యం పెట్టుకోవాలి. నేనింకా మార్నింగ్ టిఫిన్ చపాతీ చేస్తున్నా కాబట్టి ఇంకా ఫస్ట్ చపాతీ అయితే ఆహ్, దేవుడికి ప్రసాదం అయితదని చెప్పేసి నెయ్యితో కాల్చి అది పక్కకు అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇంకా నా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడైనా సరే మనము దీపం వెలిగించేటప్పుడు గానీ, ఏ పని చేసినా సరే భక్తి, శ్రద్ధ ఇంపార్టెంటు. ఇంకా మనం అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఈ పూజకి మాత్రం జిల్లేడాకు, చిక్కుడాకు, రేగికాయలు. రేగికాయలు గూడా రథసప్తమి రోజు మాత్రం ఎక్కువగా ఉపయోగిస్తారు. జిల్లేడాకుని వీటిని. ఇంకా రథసప్తమికి వీలు పడని వాళ్ళైతే తర్వాత వారం ఆదివారం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఎప్పుడు మనం రథసప్తమికి ఎలా అయితే పూజ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇలా అయితే నా సూర్యభగవానుడి దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. మన ప్రత్యక్ష దైవం. మనం ప్రతిరోజు ఆయన వెలుతురు లేనిది మనం జీవికి మనుగడనే లేదు. ఆ ప్రత్యక్ష భగవానుడైన సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటూ వాటర్‌ని వదిలిపెట్టేసుకొని ఇంకా మనమైతే దీపారాధన కా దీపం, ధూపం, నైవేద్యం అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు గనక సమయం ఉండి, ఓపిక, ఇంట్రెస్ట్ ఉండి చదవడం వచ్చినట్లయితే ఆది ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది. చదవడం రాని వారు ఎవరైనా ఉంటే ఆ శ్లోకాలని మనం యూట్యూబ్‌లో పెట్టుకొనైనా విన్నా కూడా చాలా మంచిది. ఈసారి పౌర్ణమి, ఆదివారం రెండు కలిసి రావడం ఇంకా విశేషము.
ఇలా అయితే మా ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ తులసమ్మకి, సూర్యభగవానుడికి దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో మా అయ్యవారికి, అమ్మవారికైతే హారతిచ్చుకున్నాను. హారతి ఇవ్వడం ఇవన్నీ అయిపోయిన తర్వాత నా నిత్య దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. అలాగే నా ఛానల్‌లో నా వీడియోస్‌ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చూడడమే కాదు, కాస్త లైక్ కూడా కొట్టండి. వీలైతే మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. For more videos please subscribe to my channel. Me support ఇప్పుడు, ఎప్పుడు, ఎప్పుడు ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వ్యూస్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. Me support వల్లే నేను ఈరోజు ఇంత చక్కగా ఉన్నాను. Thanks for watching.